హాయ్, హలో, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఎన్నికలు ఎప్పుడు జరిగినా godavari జిల్లాలే andhra pradesh రాజకీయ భవిష్యత్తును శాసించే స్థాయిలో ఉంటాయి. ఏ ఎన్నికల్లోనైనా తూర్పు పశ్చిమ godavari జిల్లాల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుందో ఆ పార్టీకే రాష్ట్ర అధికార పగ్గాలు దక్కుతాయని రాజకీయ పార్టీ వర్గాల్లోని సెంటిమెంట్ ఉంది. ఈసారి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ రెండు జిల్లాలపైన భారీ ఆశలు పెట్టుకున్నారు. రెండు పార్టీలు కలిసి వస్తే ఈ రెండు జిల్లాల్లో మెజార్టీ సీట్లు సాధించడం ఈజీ అని భావిస్తున్నారు. TDP, janasena పార్టీల నుంచి ఆశావాహుల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈసారి సామాజిక సమీకరణాలు కీలకం అవుతున్న వేళ తూర్పు గోదావరి జిల్లాలో సమీకరణాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. రాష్ట్రంలోనే అత్యధిక అసెంబ్లీ స్థానాలు తూర్పు గోదావరి జిల్లాలోనే ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ జిల్లాలో పంతొమ్మిది నియోజకవర్గాల్లో TDP నాలుగు స్థానాలు మాత్రమే గెలుచుకుంది. ఈసారి TDP janasena పొత్తుతో మెజార్టీ స్థానాలు గెలవాలని బిగ్ టార్గెట్ పెట్టుకున్నాయి. ఇక్కడ జనసేనకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పద్నాలుగు శాతం ఓట్లు పోలయ్యాయి. దీంతో ఈ జిల్లాల్లోనే పవన్ పొత్తులో ఎక్కువ సీట్లు కోరుతున్నారు. రాజోలు, రాజానగరం ఇప్పటికే జనసేనకు ఖరారయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో janasena రాజోల్ సీట్ ఒక్కదాన్నే గెలుచుకుంది. ఈ ఎన్నికల్లో కాకినాడ రూరల్, పిఠాపురం, రాజమహేంద్రవరం రూరల్, ముమ్మిడివరం వంటి సీట్లు ఈ జాబితాలో ఉన్నాయని అంటున్నారు. కొత్తపేట, రామచంద్రాపురం వంటి స్థానాలను janasena పార్టీ ఆశావాహులు ఒత్తిడి పెంచడంతో TDP నేతలు టెన్షన్ పడుతున్నారు. పిఠాపురం, రాజోలు, రాజానగరం నియోజకవర్గాల్లో janasena పార్టీ నాయకులు ప్రచారాన్ని ప్రారంభించేశారు. రాజమండ్రి రూరల్ నుంచి బుచ్చయ్య చౌదరి సీట్ కావాలంటున్నారు. రాజమండ్రి రూరల్ జనసేనకు ఇవ్వాలంటే రాజమండ్రి సీటు ఇవ్వాలనే ప్రతిపాదనను తెరపైకి తెచ్చారు. ఇటు పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఇప్పటికే ప్రచారం ప్రారంభించారు. ఈ సీటు జనసేనకిస్తే ఆయన మరోసారి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానంటున్నారు. ముమ్మిడివరం janasena అభ్యర్థిగా పితాని బాలకృష్ణ బరిలో ఉండే అవకాశం ఉంది. రాజోలు సీటు జనసేనకు కేటాయించినా మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యనారాయణరావు ఏ విధంగా సహకరిస్తారనేది అనుమానాస్పదంగా ఉంది. ఇప్పుడు బీజేపీ పొత్తులతో కలిస్తే ఆ పార్టీకి జిల్లాలో రెండు స్థానాలు కేటాయించాల్సి ఉంటుంది. TDP janasena మధ్య ప్రస్తుతం ఆశావాహుల మధ్య పోటీ కొనసాగుతుంది. ఇక టికెట్లు ప్రకటించిన తర్వాత నేతల మధ్య సయోధ్యపైన సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తూర్పు గోదావరి జిల్లాలో janasena భారీగానే సీట్లు ఆశిస్తోంది. TDP ఆరేడు సీట్లు జనసేనకు కేటాయించే అవకాశం ఉంది.
ఎన్నికల దగ్గర పడుతున్న వేళ janasena సీట్లపైన స్పష్టత కావాలంటూ పార్టీ కేడర్ నుంచి పవన్ కళ్యాణ్ పైన ఒత్తిడి పెరుగుతోంది. కొందరు పార్టీకి ఫండ్ ఇచ్చి టికెట్ కోరడంతో అలాంటి వారు అవసరం లేదని janasena అని తెగేసి చెప్పారట. జిల్లాలో అమలాపురం, కాకినాడ, రాజమండ్రి మూడు లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. వీటి పరిధిలో మూడేసి నియోజకవర్గాల నుంచి పోటీ చేయాలని janasena భావిస్తోంది. రాష్ట్రంలో janasena ఓటు బ్యాంకు ఎక్కువగా ఉన్న జిల్లా కావడంతో ఇక్కడ ఎక్కువ సీట్లు అడిగి అసెంబ్లీలో ఎంట్రీ ఇవ్వాలని భావిస్తున్నారు పవన్. కాపు ఓట్లు ఎక్కువగా ఉండే కాకినాడ పార్లమెంట్ పరిధిలో పిఠాపురం, ప్రత్తిపాడు, కాకినాడ సిటీ నియోజకవర్గాలు janasena కోరుతోంది. ఇటీవల చంద్రబాబును కలిసిన పవన్ కళ్యాణ్ ఒక్కో అసెంబ్లీ స్థానాన్ని తీసుకుని అక్కడ అభ్యర్థి ఎవరైతే బాగుంటుంది, ఎవరికి విజయ అవకాశాలు ఉన్నాయి, తమ తమ సర్వేల నివేదికల ఆధారంగా చర్చలు జరిపారు. కాకినాడ సీట్ ఇచ్చేందుకు చంద్రబాబు ఓకే చెప్పారు. జనసేనకు కేటాయించే సీట్లన్నీ ఒకే చోట కాకుండా వివిధ ప్రాంతాల్లో ఉండేలా సర్దుబాటు చేసే ప్రయత్నం సాగుతోంది. ఈ నెల పద్నాలుగున పశ్చిమ godavari జిల్లా పాలకొల్లులో రెండు పార్టీల ఉమ్మడి బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించారు. పవన్, చంద్రబాబు హాజరై తమ మేనిఫెస్టో కూడా విడుదల చేయనున్నారు. అప్పుడే తూర్పు గోదావరి జిల్లాల్లో ఈ రెండు పార్టీలు ఏ ఏ సీట్లు తీసుకోవాలో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. బీజేపీతో పొత్తు కూడా ఉండే అవకాశం ఉండడంతో సీట్లు కేటాయింపులో కాస్త ఆలస్యమయ్యే సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది meta news update. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.